Hi friends, welcome to my YouTube channel. నేను మీ భద్ర. మనకి టేస్టీ టేస్టీ కర్రీస్ కావాలంటే దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ కారం. ఉప్పు కారం ఉంటేనే కదా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కారం లేని కూరలు ఉండనే ఉండవు. అలాంటి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, సంవత్సరం పొడవునా ఎలా నిల్వ ఉంచుకోవాలి, దాంట్లో పురుగులు పట్టకుండా
టేస్టీగా రావాలి అంటే ఇలా తయారు చేయాల్సిందే. తేజ మిరపకాయలతో పోలిస్తే ఈ మిరపకాయలు తక్కువ ఘాటుగా ఉంటాయి. కానీ తేజ మిరపకాయ ఇక్కడున్న మిరపకాయల కాంబినేషన్లో కారం న్యాచురల్గా చాలా బాగుంటుంది. ఈ కారంలోకి ఉప్పు ఇంకా చాలా చాలా రకాలు ఏవేవో పెడతారు. ఏం పెట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని
ఈ కారం తయారు చేయాలంటే మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ మిరపకాయలు. అవి ఎలా కొనాలి, ఎలాంటివి ఉంటేనే మనం కారానికి యూజ్ అవుతాయి, ఆ విషయాన్ని ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ మిరపకాయలు కొనేటప్పుడు అవి ఎర్రగా ఉన్నాయో లేదో చెక్ చేయాలి. మిరపకాయలు ఎప్పుడు ఎర్రగానే ఉంటాయి, కాకపోతే కొద్దిపాటి మచ్చలు కానీ లేకపోతే కొద్దిగా మెరూన్ కలర్ టైప్లో అలా ఉండకుండా ఉండేలా చూసుకోవాలి. ఇంకా మిరపకాయల్ని పట్టుకొని చూస్తే కరకరలాడుతూ అలా సౌండ్ అనిపిస్తుంది మనకి. అలా ఉంటే అవి బెటర్గా ఉన్నాయని అర్థం. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి తూకానికి వెళ్ళే టయానికి కొద్దిగా వెయిట్ రావాలనేసి వాటర్ చల్లుతారు అమ్మే వాళ్ళే. వాళ్ళు వాటర్ చల్లారా లేదా అనేసి కూడా అలా పట్టుకొని చూస్తే అవి మెత్తగా అయినట్టు అనిపిస్తుంది. దాన్ని బట్టి అవి మంచిదా కాదా అనేసి మనం తెలుసుకోవచ్చు. సహజంగా చేనులో పండిన పంట చాలా న్యాచురల్గా వచ్చేస్తేనే మన కారం చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇంకా అవి వెయిట్ ఎక్కువ ఉండవు కదా అనేసి ఇంకా కొంతమంది కావాలని అలా చేస్తారనమాట. ఇంకా కారం టేస్టీగా రావాలి అంటే నేను యూజ్ చేసే టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను.
తెలంగాణలో అధికంగా పండే పంటలలో ఈ మిరపకాయలు, అవి కూడా తేజ మిరపకాయలు. సన్నగా ఘాటుగా, అసలు మిరపకాయల్లో ఘాటుగా ఏదైనా ఉంది అంటే అది తేజ మిరపకాయలే. నేను చూపిస్తుంది ఆ మిరపకాయలే.
దాని పక్కనే ఇంకా లవ్ మిరపకాయలు ఉన్నాయి, అవి నార్మల్ మిరపకాయలు. ఇక్కడ నేను ఎనిమిది కేజీల కారాన్ని పట్టించుకున్నాను. దీంట్లో నాలుగు కేజీలు తేజ మిరపకాయలు, ఇంకా నాలుగు కేజీలు నార్మల్గా బద్రి మిరపకాయలు అని అంటాం మా సైడ్ అయితే.
రెండు మిరపకాయల కాంబినేషన్ టేస్టీగా ఉంటుంది.
అచ్చం లవ్ మిరపకాయలే పడితే అంత టేస్టీగా ఉండదు. దీంట్లో తేజ మిరపకాయలు యాడ్ చేస్తే బాగుంటుంది.
మంచిగా ఎండబెట్టి
తొడిమలు తీసేసాను, ఇంకా పట్టించుకున్నాను. కొంచెం కారం తినే వాళ్ళు కనీసంలో కనీసం ఒక రెండు కేజీలైనా తేజ మిరపకాయలు యాడ్ చేయండి. అచ్చం లవ్ మిరపకాయలే కాకుండా ఈ తేజ మిరపకాయలు యాడ్ చేయడం వల్ల టేస్టీగా ఉంటుంది.
మిల్లు నుంచి పట్టించుకొని కొద్దిసేపు చల్లార్చుకొని ఇంకా స్టోర్ చేసుకోవడమే.
ప్లాస్టిక్ కవర్లో పెట్టేసి ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో నార్మల్గా స్టోర్ చేస్తే సరిపోతుంది. ఇవి పాడవదు, పురుగులు పట్టదు. ఎందుకంటే నేను న్యాచురల్గా పొలం నుంచే తీసుకొచ్చిన మిరపకాయలు. ఇంకా దీంట్లో ఏది కల్తీ లేదు, ఇంకా దీంట్లో తొడిమలు కూడా లేదు. దీన్ని స్టోర్ చేసేటప్పుడు ఏం కలపాల్సిన అవసరం లేదు, పురుగులు పట్టదు, కారం టేస్టీగా ఉంటుంది.